బక్రీద్ పండుగ సందర్భంగా వనపర్తి పట్టణంలో గోపాల్పేట్ రోడ్డు ఈద్గా దగ్గరికి వెళ్లి బక్రీద్ పండుగ సందర్భంగా వనపర్తి municipal చైర్మన్ పుట్టపాక మహేష్, vice chairman Pakatani Krishnaiah, Wanaparthy నియోజకవర్గ సమన్వయకర్త లక్కాకుల సతీష్, వనపర్తి పట్టణ అధ్యక్షులు చీర్ల విజయ్ చంద్రలు కలిసి ముస్లిం సోదరులకు బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్లు చీల సత్యం, లక్ష్మీ రవి యాదవ్, చంద్రకళ, ఎల్ఐసి కృష్ణ, భువనేశ్వరి శ్యామ్, వనపర్తి పట్టణ ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు Krishnababu, Nandimalla Chandramouli, Wanaparthy assembly social media coordinator Darampogu Venkatesh, O B C పట్టణ అధ్యక్షులు బొంబాయి మన్నెంకొండ సుంకన్న రాజు, దేవన్న నాయుడు, నరేష్, రాములు తదితరులు పాల్గొన్నారు.
అన్నా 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 ఇంకోసారి అన్నా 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 ఓకే.